నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం, పరిజ్ఞానం కలిగిన గుత్తా సుఖేందర్ రెడ్డిని విమర్శించే స్థాయి గాని వయస్సు గాని గాదరి కిషోర్కి లేదని అన్నారు. స్థాయి మరిచి చిన్న పెద్ద తేడా లేకుండా మాట్లాడితే ప్రజలు తరిమి కొడతారని జాగ్రత్త అని హెచ్చరించారు. నల్గొండలోని క్యాంపు కార్యాలయంలో గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్య అనుచరులు మీడియా సమావేశం నిర్వహించి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ గుత్తా సుఖేందర్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై మండిపడ్డారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఇరుగి పెద్దలు మాట్లాడుతూ నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం, పరిజ్ఞానం కలిగిన గుత్తా సుఖేందర్ రెడ్డిని విమర్శించే స్థాయిగాని వయస్సుగాని గాదరి కిషోర్కు లేదని అన్నారు. పెద్దవారిని గౌరవించే కనీస సంస్కారం లేని నీచుడు కిషోర్ అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో వేలాది మంది చేసిన ఉద్యమాలను ఆయన చేసినట్లు తన ఖాతాలో వేసుకుని తన వెంట నడిచిన స్నేహితులను సైతం నిలువునా ముంచి ఉద్యమకారుడి కోటాలో ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని ఎమ్మెల్యేగా గెలిచి తుంగతుర్తి ప్రాంతానికి ఆయన చేసింది ఏమీ లేదన్నారు. ప్రజలకు ఆయన చరిత్ర అంతా తెలుసు కాబట్టే మొన్నటి ఎన్నికల్లో ఘోరంగా ఓడించి తరిమి కొట్టారన్నారు. కేవలం ఇసుక దందాన్ని వృత్తిగా మార్చుకుని వందల కోట్లు సంపాదించిన ప్రబుద్ధుడన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఉద్యమం పేరు చెప్పుకుని రాజకీయ నాయకుల ఇళ్ల చుట్టూ తిరిగి చందాలు వసూలు చేసి సొంతానికి వాడుకున్న చిల్లరగాడని అన్నారు. తన స్థాయిని మరచి చిన్నా పెద్ద తేడా లేకుండా మాట్లాడితే ప్రజలు తరిమి కొడతారని తెలిపారు. సాధారణ వ్యక్తి చేతిలో తుక్కుతుక్కుగా ఓడిపోయిన ఆయనకు సిగ్గు రాలేదని, మరోసారి గుత్తా సుఖేందర్ రెడ్డి లాంటి వ్యక్తి మీద ఒక్క మాట మాట్లాడినా నాలుక కోసే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. గాదరి కిషోర్ అవినీతి చిట్టా, చేసిన దందాల వివరాలు భాగోతం మొత్తం బయటపెడతామని తెలిపారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ చిట్ల వెంకటేశం, బీఆర్ఎస్ సీనియర్ నేతలు ఐతగోని స్వామిగౌడ్, వెంకటేశ్వరరావు, గోపాల్ రెడ్డి, యామా దయాకర్, హరికృష్ణ, మునాసు వెంకన్న, మాజీ జెడ్పీటీసీ సజీవ, చిలుకరాజు శ్రీనివాస్, Bakaram Venkanna, P A C S chairman Doti Srinivas, Chenagoni Yadagiri, minority B R S leaders Anish Muktadhar, Hannu తదితరులు పాల్గొన్నారు.
మొన్న మా ప్రియతమ నాయకుడు శాసన మండలి చైర్మన్ అయినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారి మీద మొన్న గాదరి కిషోర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలను ఖండిస్తూ, మరి సుదీర్ఘకాలం నలభై సంవత్సరాలు దాటి రాజకీయాల్లో ఉండి అనేక పేదవాళ్ళైనటువంటి నాయటువంటి నేను దళితున్నే, నాయటువంటి ఎంతోమంది దళితులను రాజకీయాల్లో ముందులు నడిపిస్తూ అన్ని విధాలా ఆదుకొని కింది స్థాయి నుంచి ఈ మరి మూడు సార్లు పార్లమెంటుకు, మరి రెండు సార్లు శాసన మండలికి అనేక రాజకీయ పదవులు నిర్వహిస్తూ ప్రజల సంక్షేమం కోసం జీవితాంతం కష్టపడ్డటువంటి పెద్దలు గౌరవ శాసన మండలి చైర్మన్ అయినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారిని మరి గాదరి కిషోర్ మొన్న ఆయనపై వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలను, తప్పుడు కూతలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వారు గాదరి కిషోర్ గారు మరి ఆయన స్థాయి, మరి మన శాసన మండలి చైర్మన్ అయినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారి స్థాయి, మరి ఆ వీరు సారు చాలా పెద్ద వయసు వారు, ఆయన చిన్నవారు, వయసుకు చిన్నవాడైనటువంటి మరి గాదరి కిషోర్ గారు మరి ఒక ఉపాధ్యాయుని కుమారుడై ఉండి అన్ని విధాలా తెలుసుకున్నటువంటి గాదరి కిషోర్ గారు పెద్ద స్థాయిలో ఉన్నటువంటి మరి వయసుకు పెద్దవాళ్ళైనటువంటి మరి సుఖేందర్ రెడ్డి గారిని తీవ్రంగా ఆ విధంగా మాట్లాడిన దాని మీద మేమందరం దళిత జాతులం కానీ తర్వాత అన్ని వర్గాల ప్రజలం ఈరోజు సారు మీద చేసినటువంటి వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ప్రజా జీవితంలో వండుకుంటూ మరి ప్రజలకు ఎన్నో ఎన్నో రకాలుగా సేవలు చేస్తూనే ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంటారు. ఒక వార్డు సభ్యునిగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రాజకీయ జీవితం ప్రారంభించిన మరి పెద్దలు గౌరవనీయులైన మన సుఖేందర్ రెడ్డి గారిని మీ ఫాదర్ తండ్రి వయసు కన్నా పెద్ద వయసు గల ఆయనని నువ్వు ఆ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. మరి నీకేమైనా అవకాశం ఉంటే, నీకేదైనా ఉంటే పార్టీ నిర్మాతకం విషయంలో పార్టీ పునర్నిర్మాణం జరగాలని మంచి అభిప్రాయంతో చేసిన మరి బీఆర్ఎస్ పార్టీకి సలహా ఇచ్చిండు. ఇచ్చినంత మాత్రం నువ్వు ఏదైనా ఉంటే ఎదురుగా ప్రజ రండి, మరి అధినేత కాడ కూర్చొని తేల్చుకుందాం, మరి ఎవరు ఏం చేసిర్రు, ఎవరు ఏం తప్పులు చేసిర్రు అనే ఉద్దేశంతో నువ్వు మాట్లాడాలి. కానీ ఎవరో వెనుక ఉండి చెప్పిన మాటలు మీరు ప్రెస్ మీట్ లాగా మాట్లాడటం, అందులో పార్లమెంటు అభ్యర్థిగా నామినేషన్ వేసే దాంట్లో బహిరంగంగా మాట్లాడటం నీది చాలా తప్పు గాదరి కిషోర్ గారు. ఇన్ని రోజుల నుంచి కూడా మీరు ఒక ఉద్యమ విద్యార్థిగా ఉండి మీరు మరి ఈయన సుఖేందర్ రెడ్డి గారు చాయ్ నీళ్ళకు కూడా ఖర్చు లేకుండా కూడా ఎమ్మెల్సీ పదవి ఇచ్చిండు అని అన్నారు. మరి మీకు కూడా తుంగతుర్తి ఎమ్మెల్యేగా బీఫారం ఇచ్చిండు, ఎన్ని డబ్బులు ఇచ్చి మీరు బీఫారం తెచ్చుకున్నారు కిషోర్ గారు? మీరు ఇది మంచి మంచి పద్ధతి కాదు. మీరు ఎలాంటిదైనా ఒకటే, మీరు చేసిన మీ వయసుకు మీరు ఆయన విమర్శించటం సరి అయినది కాదు. మీ వెనుక ఉన్న పెద్దలు ఎవరు అందరికీ ప్రజలంతా జిల్లా వ్యాప్తంగా తెలుసు. మన కేసీఆర్ గారు మొత్తం ఎమ్మెల్యేలకే నియోజకవర్గం బాధ్యతలు ఒప్పజెప్పడం వల్లనే ప్రజలు తిరుగుబాటు వచ్చింది. ఇంకొక ఎవరు ఒక ఎమ్మెల్సీలు లేదు, ఒక ఎంపీ లేదు, ఒక పార్టీ క్యాడర్ లేదు, ఒక స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను కూడా గౌరవించిన దాఖలాలు లేవు. కాబట్టి ఇట్లాంటిది మంచి పద్ధతి కాదు. నీ స్థాయికి తగ్గ విమర్శలు కావాలి. మీరు బేషరతుగా సార్కు క్షమార్పణ చెప్పాలని కోరుకుంటున్నాం.
ఇది మనోభావాలను ఒక టీఆర్ఎస్ కార్యకర్తలనే కాదు, గుత్తా అభిమానులని ప్రతి ఒక్కరిని కలిసివేస్తుంది. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు ఏం చేస్తారంటే మంచి పనులు చేసి కింద లీడర్లు అందరూ ఏం చేస్తారంటే క్యాడర్ అంతా అయ్యి మా సార్ చాలా మంచోడు, మంచిగా మాట్లాడుతూ అంటాడు. ఇవాళ క్యాడర్ కింద ఏమని చెప్పుకోవాలి? మాట్లాడే మాట చూస్తే ప్రతి ఒక్క టీఆర్ఎస్ కార్యకర్తకి చాలా ఇబ్బంది అనిపిస్తుంది. మరి ఇట్లా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు.
ఒకవేళ మీకు ఏమైనా ఉంటే డైరెక్ట్ మాట్లాడుకోండి. మరి మిగతా అందరూ ఏమనుకుంటారు అంటే ఒక కిషోర్ గారే మాట్లాడారు, మిగతా మీరు మాట్లాడేది అనుకుంటారు. ఇది అందరికీ నష్టం. ఇది మీరు అనుకుంటారు. ఒక్క మాట ఏంటంటే పునాదులు పునాదులు కదిలిస్తుంది ఇది. కార్యకర్తలు ఏమనుకుంటారు అంటే అరే మనం మనం టీఆర్ఎస్ కార్యకర్తలు మనమేనా, పో నిజమా ఇది అంటే మరి ఇంకొక డౌట్ వస్తుంది, మరి ఛాయ్ నీళ్ళు లేకుండా టికెట్ ఇచ్చారంటే మరి పైసలు తీసుకొని టికెట్లు ఇస్తారా, మరి పైసలు తీసుకొని ఏమైనా పదవులు ఇస్తారా అని డౌట్ వస్తుంది కార్యకర్తకి. ఏది మాట్లాడాలన్నా కూడా ఆచితూచి మాట్లాడాలి. గాదరి కిషోర్ గారు నాకు తెలిసి పిహెచ్డి అనుకుంటా, యూనివర్సిటీ బాయ్ ఆయన. మరి ఆయన తగ్గట్టు ఒక ఆయన ఏజ్ తగ్గట్టు కానీ మాట్లాడిన దాఖలాలు అయితే లేవు. మరి ఆడ స్టేజ్ మీద చాలామంది ఉన్నారు, మరి అందరు గర్వం అనుకుంటారు లేకపోతే గ్రేట్ అనుకుంటారు, కానీ కరెక్ట్ కాదు. నిజంగా మనిషి ఇప్పుడు సుఖేందర్ రెడ్డి గారు మామూలు రాజకీయ నాయకుడే, మామూలు మనిషి అంటే ఓకే. ఏంది ఆయన ఎట్లాంటి పర్సన్? అజాత శత్రువు, ఎవరికన్నా ఇబ్బంది పెడతాడా? మన పార్టీలు వచ్చినా పని చేస్తాడు, వేరే పార్టీలు వచ్చినా పని చేస్తాడు. ఎందుకు పని చేస్తాడు? ప్రజలకు అవసరం వచ్చేది. ఇప్పటికైనా చెప్తున్నాం, సుఖేందర్ రెడ్డి గారిని మాత్రం ఎవరన్నా కూడా వాళ్ళ చరిత్రలో మాత్రం హీనులుగా మిగులుతారు. దయచేసి ఎవ్వరు కూడా కార్యకర్తల మనోభావాలు దెబ్బతీస్తే మరి పార్టీ పుట్టగతులు ఉండవు, ఏ పార్టీ కూడా పుట్టగతులు ఉండవు. మరి ఇంకొకసారి మాట్లాడితే మాత్రం బాగుండదని హెచ్చరిస్తూ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేమే కాదు, ఇక్కడ ఉన్న చాలామంది టీఆర్ఎస్ కార్యకర్తలు కొంతమంది మాట్లాడకపోవచ్చు, కొంతమంది మౌనంగా ఉండొచ్చు, కొంతమంది ఓపెన్గా రావచ్చు, కానీ అందరికీ కూడా ఇది చెంపపెట్టుగా భావిస్తూ ఇట్లాంటిది మాత్రం మరి చేస్తే మాత్రం బాగుండదని చెప్పి హెచ్చరిస్తూ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం దీన్ని.
రెడ్డి గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి ఆయన నేనేదో పెద్ద ఉద్ధరించిన దేశాన్ని, నల్గొండ జిల్లాని అని చెప్పుకునే గాదరి కిషోర్ గారు వారి వెనక చీకటి సామ్రాజ్యం ఎంత ఉందనేది ప్రజలందరికీ, నల్గొండ ప్రజలందరికీ తెలుసు. వనరులను కూడా ధ్వంసం చేసి ఇసుకని, ఇసుక మాఫియాని రాష్ట్రంలో అత్యధికంగా వేల కోట్లు సంపాదించిన వ్యక్తివి నువ్వు. సుఖేందర్ రెడ్డి గారు మచ్చలేని మహానాయకుడు సుఖేందర్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి మీద నువ్వు విమర్శ చేస్తే ఆకాశం మీద ఉమ్మేసినట్టే. అలాంటి వ్యక్తిని ఏ నాయకుడు కూడా ఆయనను విమర్శించి ఏలుబెట్టి చూపెట్టలేని వ్యక్తిని నేనేదో మాట్లాడితే నేను రాష్ట్ర నాయకుడిని అయితా, నేను నాకు రాష్ట్ర పార్టీ మొత్తం అందరి దృష్టి ఆకర్షిస్తా అనుకోవటం ఆయన తెలివి తక్కువతనానికి నిదర్శనం. ఆయన వార్డు మెంబర్ కానించి అత్యున్నతమైన పోస్టు, శాసనమండలి చైర్మన్ వరకు కూడా ఆయన కష్టార్జితంతో ఎన్నో కష్టాలు పడి ఎంతో కృషితోటి ఆ పోస్టు సంపాదించుకుండు. నీ లెక్క గాలిలో వచ్చి ఒకసారి ఎమ్మెల్యేగా అయ్యి నువ్వు ఎన్ని ఓట్లతోటి గెలిచినావు? ఒక వార్డు మెంబర్కి వచ్చిన మెజార్టీ రాలే నీకు. ఇవాళ నీ ఓటమి ఎంత? వేల ఓట్ల ఓటమితోటి నేను ప్రజలు తిరస్కరించరు. అది గుర్తించుకుంటే ఇంకానైనా బుద్ధి తెచ్చుకుంటావు. అది గుర్తించుకొని ఉండాలి. డైరీని ఏ స్థాయిలో ఉన్న డైరీని రాష్ట్రంలో ఏ స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే గుత్తా సుఖేందర్ రెడ్డి పేరు సువర్ణాక్షరాలతోటి డైరీ చరిత్రలో లిఖించబడి ఉన్నది. దాన్ని నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు నీకు అర్హత లేదు. డైరీ చైర్మన్ కోసం ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు డిమాండ్ చేసి డైరీ చైర్మన్ అభ్యర్థి కాడ వసూలు చేసి పంచుకున్న చరిత్ర నీది కాదా? చలో బహిరంగ చర్చకు సిద్ధమైతే రండి, గడియారం సెంటర్లో పెట్టి కూర్చుందాం. మీరు రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసింది మీలాంటి నాయకులను ఆడోడు ఆడోని పెట్టుకొని సర్వనాశనం చేసింది గాదరి కిషోర్ గారు. నల్గొండ ఉన్న నాయకులు మొత్తం ఓడిపోయిన ఎమ్మెల్యేలను అందుకనే జనాలు తిరస్కరించారు. మీరు ఇంటికి పోతే వార్డు మెంబర్లకు కూడా మీరు ఇక భవిష్యత్తులో కూడా మీరు పనికిరారు. దీన్ని గుర్తించుకొని మెసులుకుంటే మంచిగా ఉంటుంది, పార్టీ అయినా బాగుపడుతుంది. అధిష్టానం కూడా దీన్ని ఆలోచించి తీవ్రమైన నిర్ణయం. దీని వెనక అధిష్టానం ఉందా, కేసీఆర్ ఉందా, కేటీఆర్ ఉందా అనేది భవిష్యత్తు నిర్ణయం పార్టీ దాని ప్రజలు నిర్ణయిస్తారు. తర్వాత ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
సంస్కారం అంటే ఏంది, ఎవరి గురించి ఎట్లా మాట్లాడాలి, ఏ ఏ విధంగా ప్రవర్తించాలి, కనీస ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు. అండ్ మన ఓడిన అంత ఘోరంగా యాభై వేలతోటి ఓడినాక కూడా మాట్లాడటం చాలా సిగ్గుచేటు. యాభై వేలు అంటే మామూలు కాదండి, ప్రజలు ఎంత తిరస్కరిస్తారు. ఎందుకంటే అసలు నియోజకవర్గాల్లో రౌడీజమే. ఆ కేసీఆర్ ఒక పెద్ద మనిషిగా ఏదో ఆయన ముఖం చూసి ఓట్లేస్తారని చేస్తే ఇలా పరిస్థితులు ఏమైనా అంటే ముఖాలు ఎత్తుకోకుండా టీఆర్ఎస్ అంటేనే నేలకు తలకాయ వేసుకొని పోయే పరిస్థితులు ఎవరు కాదు వీళ్ళ వల్ల. ఇక ఏం మాట్లాడి మన మిత్రులు చాలామంది మాట్లాడారు, చాలా ఖబర్దార్ అంటున్నాం. ఆ అల్పం గర్వం ఎప్పటికీ అక్కర్రాదు, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని మళ్ళోసారి వార్నింగ్ ఇస్తున్నాం. ఎందుకంటే ఒక పెద్ద మనిషి ఆయన అనలేడు, ఆయన గౌరవించాలి తప్ప ఆయన గురించి మాట్లాడటం చాలా ఘోరం. అది నీకేమైనా మాట్లాడేది ఉంటే తప్పకుండా రా, మేమందరం ఉన్నాం, నీ బతికేందో బజార్లు వేస్తాం, అప్పుడు నీకు తెలుస్తుంది. ఇప్పటికే నీ పరిస్థితి ఆగమాగంగా ఉంది. అయితే సైమల్టేనియస్లీ మేము హైకమాండ్ని కూడా కోరుతున్నాం, ఇతన్ని తక్షణమే సస్పెండ్ చేయాలని హైకమాండ్ని కూడా కోరుతున్నాం. ఎందుకంటే సుఖేందర్ రెడ్డి సాబ్ లాంటి వ్యక్తికి ఒకవేళ గౌరవపరచని వ్యక్తి ఏ పార్టీలో అక్కడికి వస్తాడు? అసలు జనాలనే సొసైటీలోనే అక్కర్రాడు. సో ప్లీజ్ జాగ్రత్త అని తక్షణమైన క్షమాపణ కోరాలని, లేకుంటే తీవ్ర పరిమాణ పరిణామాలు ఉంటాయని చాలా వార్నింగ్ ఇస్తున్నాం. అండ్ హైకమాండ్ను ఎంబటే సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. Thank you అండి.